కాదండి, పెళ్ళైనప్పటి నుంచి బానే ఉన్నాం, ఆరేళ్ళు బానే.
బానే ఉన్నాం సార్.
మరి కొత్తగా ఎందుకు అడుగుతుంది అవన్నీ?
బా ఏమో మరి.
అనుమానం వచ్చే విధంగా మీరు ఏదో చేస్తేనే కదా ఆవిడ అడుగుద్ది.
మీ అదేం లేదు మేడం.
ఆవిడ మంచి ఆవిడగా చేసుకున్నారు, పిచ్చి ఆవిడ చేసుకున్నారా?
మంచి ఆవిడనే చేసుకున్నాం.
మరి
మంచిగా ఉన్నాం.
ఎప్పటి నుంచి మొదలుపెట్టింది చంద్రం గారు?
పిల్లలిద్ద
మొదటి నుంచి అనుమానం అనేది ఉందా? మధ్యలో మొదలైందా?
మధ్యలో.
అదే
మరి మధ్యలో మొదలైందంటే మీరు
పిల్లలు అయిన తర్వాత మధ్యలో.
మీరు అలాంటిది ఏదైనా ప్రవర్తించుంటారు, అందుకే
మీరు ఏదైనా మీరు ఏది వెలిగించకపోతే ఎందుకు మొదలవుతుంది? ఏదో
అదేం లేదు సార్. ఆవిడ ఏదైనా ఏదో ఏ కష్టపడి వస్తాం కదా! ఏదో ఇంతలో తాగేసి వస్తే గొడవ పెట్టడం. ఏదో సరదాగా ఉందామని ఏదైనా దగ్గరకు తీసుకుంటే గొడవ
లేదు మేడం.
కష్టం అనేది మీరు ఈ ఆరేళ్లలో కాదు కదా, పన్నెండేళ్ల నుంచి కష్టపడుతున్నారు, తాగొస్తున్నారు.
పెట్టడం.
అప్పుడు లేని గొడవ ఈ సిక్స్ ఇయర్స్లో ఎందుకు జరిగింది అనేది అడుగుతున్నాం మేము.
వాళ్ళు ఎక్కడికి వెళ్తే డౌట్ పెడతారు మేడం.
ఫోన్లు మాట్లాడతారట నైట్ టైం, మాట్లాడతారా మాట్లాడరా?
మాట్లాడుతా.
ఎవరితో మాట్లాడతారు?
ఎవరితో ఫ్రెండ్‌తో మాట్లాడినా ఏదో లేడీ
ఎంతసేపు మాట్లాడతారు?
ఇదో పొద్దంతా పనికి వెళ్ళేసి వస్తారు, ఇంటికి వచ్చాక మీ ఆవిడతో మాట్లాడడమో పిల్లలతో
ఫ్రెండ్తో ఎంతసేపు మాట్లాడతారు?
ఫ్రెండ్‌తో అవతలకెళ్ళి మాట్లాడితే గొడవ మేడం.
మాట్లాడడం ఉండాలి.
అదే సార్, ఎంతసేపు మాట్లాడతారు? నేను ఆవిడ గురించి మాట్లాడట్లా, మీ గురించి మాట్లాడుతున్నా.
పది నిమిషాలు, ఇరవై నిమిషాలు మాట్లాడితే ఆ!
పది నిమిషాలు ఇరవై నిమిషాలు అంతేనా? రోజు మాట్లాడతారా పది నిమిషాలు ఇరవై నిమిషాలు?
రోజు మాట్లా
మీ కాల్ రికార్డ్స్ తెప్పించాము, వాటిల్లో మీరు అర్ధరాత్రులు కూడా ఫోన్లో మాట్లాడుతున్నారు.
లేదు మేడం.
ఆ నెంబర్ ఏదో చెప్పమంటారా?
అర్ధరాత్రులేం అర్ధరాత్రులేం మాట్లాడం. పడుకునే పడుకునే ముందు.
రికార్డ్ కాల్ రికార్డ్స్ ఉన్నాయని చెప్తున్నాను. ఆవిడ మాకంటూ అప్రోచ్ అయినాక మేము చేయాల్సిన ఎంక్వైరీ చేస్తాంగా. ఆపోజిట్ పార్టీ ఏంటని తెలియకుండా ఊరికి వన్ సైడ్ కూర్చోపెట్టంగా. ఇక్కడ
అవును మేడం.
మరి
ఎంక్వైరీ చేస్తాం మీ గురించి. మీరు ఏదైనా నిజం మాట్లాడతారేమో, మీ మీ నిజాయితీ ఏంటో చూద్దామని మేము ట్రై చేస్తున్నాం అంతే. మేము ఎవిడెన్స్లతో మాట్లాడతాం ఇప్పుడు.
అందరికీ నమస్కారం. నేనండి మీ శ్రీవాణి. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి Idhi Katha Kaadhu Jeevitham కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. Idhi Katha Kaadhu జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
పనికని పోతారు, ఇటు అటు తిరుగుతారు మేడం.
సరే నాన్న, ఇప్పుడు చంద్రం, ఇప్పుడు అనుమానం అనేంత వరకు అర్థమైంది. సగదూరం వరకు బాధ్యతలు బాగానే తీసుకున్న, పిల్లల్ని చూసుకున్న, సడన్గా బా బాధ్యతలను కూడా విస్మరించడం మొదలుపెట్టారు. తాగొచ్చి ఆవిడ ఏమన్నా అనుమానం పడితే కనుక కొట్టడమే ఒక కంప్లీట్గా ఒక బిజినెస్గా మొదలు పెట్టారని అంటుంది.
కంటిన్యూటీ అలా కొట్టడం ఏముండదు. ఆవిడ ఎప్పుడైనా అడిగితేనే ఏదో డిస్కషన్ అవుతాం సార్. ఏదో డిస్కషన్ అయిన తర్వాత ఏదో మరి అలాగ అలాగ అలాగా ఊరుకోదు, పడుకోనివ్వదు.
డిస్కషన్ లేదు సార్, కొడతారు ఇష్టానికి.
దగ్గర పిలిస్తే రాదు.
మరి ఆవిడ భయం ఆవిడది కదా, ఆవిడకి ఎవ్వరు లేరు, భర్తే సర్వస్వం అనుకొని ఆవిడ బతుకుతుంది. నువ్వు వచ్చి వెనకాల దుకాణాలు పెట్టుకుంటూ కూర్చుంటే ఆవిడ ఏం చేస్తుంది?
అవును మేడం. మేము కూడా అలాగే చేసాం.
ఇంట్లో ఖర్చులు ఎవరు చూస్తున్నారు ఇంట్లో చెప్పు అది ఫస్ట్.
ఖర్చులంటే ఆవిడ కష్టపడుతుంది. నేను కష్టపడుతున్నాము.
నీ కష్టం ఏమవుతుందో చెప్పు.
నా కష్టం ఏముంది మేడం, రెండు వందలు తాగుతా. తర్వాత తెచ్చిస్తా.
ఎంత?
ఇచ్చినా ఇవ్వలేదు, ఇవ్వలేదు, ఎప్పుడు ఇవ్వలేదు అంటుంటది.
లేదు మేడం, పనికి పో
మీకు వచ్చేదెంత, మీరు ఇచ్చేదెంత?
మీ తాగుడికి అయ్యేదెంత?
మాకొచ్చేది ఎనిమిది వందలు మేడం.
మీ తాగుడికి అయ్యేదెంత?
ఎని పోయేది రెండు వందలు మేడం సార్.
రోజుకి?
రెండు వందలు తాగు.
తాగుడు రోజువారీ ఎంత వస్తుంది మీ కూలి పనికి?
ఎనిమిది వందలు తొమ్మిది వందలు వస్తుంది సార్.
ఎనిమిది వందలు, రెండు వందలు, మూడు వందలు పోయిందిగా డ్రింకింగ్కి.
రెండు వందలు పోతుంది సార్.
ఆవిడకి ఎంత వస్తుంది రోజుకి?
అదేమో టానిక్ ఏంటి రోజు తాగడం?
ఆవి- ఆవిడకి ఆరు వందలు.
ఆరు వందలు. మరి అంతే కదా, ఆవిడ ఆరు వందలు వస్తుంది, మీ దగ్గర నుంచి ఒక ఆరు వందలు వస్తుంది, అంతే కదా.
ఆ, ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు
ఇవ్వట్లేదు కదా సార్ ఆరు వందలు, ఆరు వందలు ఇవ్వట్లేదు
ఇవ్వట్లేదమ్మా?
ఎవ్వరు మందే వేస్తారు.
ఆరు సంవత్సరాల నుంచి మనకి ఇస్తున్నానని చెప్తున్నారు.
ఎక్కడన్నా ఇస్తున్నారా?
ఇస్- ఎక్కడ లేదు సార్.
ఏమో ఇంటికాడ ఏం చారు.
మీ ఫోన్ బిల్లుకే అయ్యేటట్టుంది, చాలా పెద్దగా ఉంది ఆ ఫోన్ బిల్లు. అది వాళ్ళు ప్రింట్
ఫోన్ బిల్ మంత్లీ రెండు వందలే కదా.
అదే అన్లిమిటెడ్ కదా, మాట్లాడేస్తున్నావు ఖాళీగా ఫ్రీగా వచ్చింది
పిల్లలు చదువు ఫీజు, రూమ్ రెంటు.
అదే
కదా అని.
మేడం, పిల్లల చదువు ఫీజు, రూమ్ రెంటు, ఇంట్లో ఫుడ్స్ అన్నీ ఖర్చు.
అవుతాయిలే అమ్మా, చాలా అవుతాయిలే, చెప్పలేము అవి.
ఒకే నెంబర్తో అదే పనిగా మాట్లాడారు, అదేదో డైలియర్ సీఎం లాగా. అది ఎందుకలా ఒకే నెంబర్ ఎక్కువ కనిపిస్తుంది మీ లిస్ట్లో?
ఏమంటే నా ఇష్టం అంటారు సార్.
మరి ఒక నెంబరే కదా ఉంటుంది సార్, ఒక
ఏదో ఒక నెంబర్.
నో ఏ ఆ నెంబర్ ఎవరో చెప్పండి, మీరు నిజాయితీగా ఏమైనా మాట్లాడతారేమో మా ఆశ.
నెంబరే ఉంటుంది, ఒక నెంబర్తో ఫోన్.
మమ్మల్ని చూసన్నా నిజం మాట్లాడతారని.
ఇగో మీరే అన్నారు కదా ఒక నంబరే ఉంటది, కానీ ఒక నంబర్ ఉంది కదా పెళ్ళాం, మరి ఇంకో నంబర్ ఎవరిదని అడుగుతున్నాం.
అలాగే మొబైల్ నెంబర్ మేడం,
అదే ఆ మొబైల్ నెంబరే చెప్పండి, ఎవరితో మాట్లాడుతున్నారు,
తమ్ముడు,
మొబైల్ నెంబర్ నుండి ఇంకొకరి ఫోన్ ఫోన్ అంటే ఇంకో నెంబరు.
ఆ నెంబర్ ఏంటి, ఎవరికి సంబంధించిన నెంబరు?
ఎవరు ఫ్రెండ్సే కానీ ఎవరు ఎఫ్ఐఆర్ అయితే లేదు మేడం.
సూపర్.
అయితే ఈవిడ అనుమానం మేడం, ఫోన్ మాట్లాడితే అనుమానం, లేటుగా వస్తే అనుమానం.
సరే
అంటే మీరు నైట్ ఫోన్ మాట్లాడుతున్నా అన్నారు కదా, అది గర్ల్ ఫ్రెండా బాయ్ ఫ్రెండా?
Boy friend
boy friend అండి. బాయ్ ఫ్రెండ్ తో మీరు ఇరవై నిమిషాలు మాట్లాడుతున్నారు మిడ్ నైట్.
పది నిమిషాలు ఇరవై నిమిషాలు.
పది నిమిషాలు ఇరవై నిమిషాలు.
మీ ఆవిడ మీ ఆవిడ వద్దన్న, మీ ఆవిడ వద్దన్న, ఆవిడ జుట్టు పీక్కుంటున్నా, ఆవిడ అనుమానించినా కూడా మీరు ఆ ఫోన్ కాల్ అయితే మీ బాయ్ ఫ్రెండ్తో మాట్లాడాలి, మీ సో కాల్ బాయ్.
లేదు మేడం, గంటలు గంటలు.
మేము ఎంత ఓపెన్గా చెప్తున్నాం ఇక్కడ, విత్ ఎవిడెన్స్తో మేము మాట్లాడతామండి అని మీరు ఎంత ధైర్యంగా మాట్లాడుతుంటే నాకు భలే ఆశ్చర్యం వేస్తుంది తెలుసా.
మీకు ఎవిడెన్స్ ఉందా మాది మేము చెప్తాం మేడం.
ఇదే స్టాండ్ మీద లాస్ట్ వరకు ఉంటారా? ఎపిసోడ్ అయ్యేదాకా ఈ స్టాండ్ మీదే ఉంటారా?
అదే అండి,
మీకు ఎవిడెన్స్ ఉన్నా మాది మేము చెప్తాం, మేము ఒప్పుకోం.
అంటే మా థీరీ మాదే అంతే. మీ దగ్గర ఆధారాలు పెట్టుకోండి, ఏమైనా పెట్టుకోండి.
లేదు మేడం,
ఇదో మేడం ఇంత చక్కగా చెప్పారు, ఎవిడెన్స్లు కూడా ఉన్నాయని, అయినా సరే మీరు కమిట్ అవుతున్నారు చూడండి. మరి
మాకు ఎఫ్ఐఆర్ అయితే లేదు మేడం.
ఎఫ్ఐఆర్ కాదు, ఎఫ్ఐఆర్ ఏదైనా ఉందా అని అడిగాం.
మాకు ఎప్పుడూ గొడవే మేడం, ఇంటికి వస్తే గొడవ.
మేడం ఇక్కడ ఇంత గట్టిగా చెప్తున్నారు ఎవిడెన్స్ ఉంది అని చెప్పిన తర్వాత కూడా మీరు ఇంత వాదిస్తున్నారు. సరే కానీ ఇంతకు మీ మొదటి భార్య ఎలా చనిపోయిందో చెప్పండి.
మా భార్యకి జబ్బు వచ్చింది సార్.
జబ్బు వచ్చి తను చనిపోయిందా?
ఎన్ని సంవత్సరాల క్రితం చనిపోయిందండి? ఇక్కడ ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ పెళ్ళి అయ్యా మీకు మ్యారేజ్ అయింది, అంతకుముందు చనిపోయి ఎంతకాలం అయింది?
అప్పుడు మాకు మ్యారేజ్ అయ్యి పద్దెనిమిది సంవత్సరాల లోపు చనిపోయింది.
ఆహా, ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాకే చనిపోయింది అనేది మీరు చెప్తున్నారు.
ఫైవ్ ఇయర్స్
ఫైవ్ ఇయర్స్ తర్వాత ఈవిడ చేసుకున్నారు, ఆవిడ చనిపోయిన తర్వాత.
మీ ఇద్దరికి ఏజ్ గ్యాప్ ఎంత ఉందండి భార్యాభర్తలుగా మీ ఇద్దరికి?
ఓ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది
ఫైవ్ ఇయర్స్ డిఫరెన్స్.
ఆవిడ చనిపోయింది, ఎందుకు చనిపోయింది అన్ని కారణాలన్నీ ఆవిడకి చెప్పారా?
చెప్పాం.
ఏమైనా కంప్లైంట్ ఉందా మీ ఆవిడని అనుమానించేది, లేదంటే ఆవిడని తిట్టేది కొట్టేది అని ఏదన్నా ఉందా అక్కడ కూడా?
అక్కడ అవేం లేదు సార్.
అప్పుడేం లేదు. ఇక్కడ ఉన్నాయా?
పిల్లలు లేరు కూడా, పద్దెనిమిది సంవత్సరాలు మాకు పెళ్ళయ్యి పిల్లలు లేరు.
ఆవిడతో ఎన్ని ఇయర్స్ కలిసి ఉన్నారండి?
పెళ్ళై పద్దెనిమిది అయింది.
ఎయిటీన్ అంటే చనిపోయే చనిపోయక ముందు ఎంత ఎంతకాలం ఉన్నారని?
ఒక ఫైవ్ ఇయర్స్ ఉన్నారా, త్రీ ఇయర్స్ ఉన్నారా?
Five years.
నిజంగా జబ్బు చేసే చనిపోయిందా?
జబ్బు.
సార్ మీ ఆవిడ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మేము మీ కేసు ఇన్వెస్టిగేషన్ చేసి ఒక ఆవిడ పిలిపించాం. మీరు రెగ్యులర్గా ఏ నెంబర్ అయితే మాట్లాడుతున్నారో ఆ నెంబర్కి సంబంధించిన ఆవిడ ఆవిడ మీకు తెలుసా తెలియదా ఒకసారి చెప్పండి. ఎందుకంటే ఆవిడ మేము ఇప్పటిదాకా ఇక్కడ ఎందుకు కూర్చోబెట్టలేదంటే మా షోలో ఆపోజిట్ వాళ్ళని కూడా ఫస్టే కూర్చోబెడతాం. మీరేమన్నా నిజం మాట్లాడతారేమో అని మిమ్మల్ని ఒక్కళ్ళనే ఫస్ట్ కూర్చోబెట్టాం. మీరు ఇప్పటిదాకా ఏ నిజం మాట్లాడలేదు. ఆల్రెడీ ఆవిడ ఎంత హింసించాలో అంత హింసించారు.
నేను మాట్లాడేదంతా నిజమే మాట్లాడాను.
సరే ఇప్పుడు మేడం ఇంకొకరిని పిలిపిస్తారు.
మీకు ఇంకొక వ్యక్తితోటి సంబంధం ఉంది అని ప్రూవ్ చేస్తే ఏం చేస్తారు?
ప్రూవ్ చేస్తే మా తలకు వస్తాం మేడం.
అయ్ ఇక్కడ తల కోసి ఇక్కడ పెట్టి అబ్బా.
ఎన్నిసార్లు కోసారు? ఎన్నిసార్లు కోసుకున్నారు?
ఇప్పుడు మీరు ప్రూవ్ చేయండి మేడం.
బాబోయ్ ఛాలెంజ్ చేస్తున్నారు ఇక్కడ.
అట్లా ఇంక ఆయన ఫిక్స్ అయిపోయాడు, అబ్బా నేను అసలు శ్రీరామచంద్రుడికి లీడర్ని అన్నట్టు.
అసలు నన్ను ఎవ్వరు కనిపెట్టలేరు.
కత్తి కానీ బ్లేడ్ కానీ తెచ్చుకున్నారా? మేము ఇవ్వాలా?
మీ మీరు ఇచ్చినా నేను తెచ్చుకున్నా ఒకటే.
అన్నింటికి దులుపుకుంటున్నావు అబ్బా నువ్వు.
సరే ఆవిడ ఎవరో పిలిపించండి డైరెక్ట్.
సరే ఇప్పుడు వాళ్ళని పిలిపించేద్దాం. శకుంతల గారు రండమ్మా. నమస్తే.
నమస్తే.
బాగున్నారా?
సార్ నమస్తే మేడం.
ఏమా ఆయన తెలుసా మీకు?
తెలుసు.
ఎవరైనా?
మా ఆయన. మా ఆయన.
మీ ఆయన?
మీ ఆయన పెళ్ళై పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
పద్దెనిమిది సంవత్సరాలు. పద్దెనిమిది.
నువ్వు నువ్వేనా దెయ్యమా? అంటే మీ ఆయన చెప్పిన ప్రకారం ఏంటి నువ్వు చచ్చిపోయావని చెప్పి మళ్ళీ నువ్వు వచ్చావంటే మాకు భయంగా ఉంది ఇక్కడ.
బతికే ఉన్నాను.
ఇప్పటిదాకా నువ్వు కూడా వింటున్నావు కదమ్మా అక్కడ ఉండి, నీ గురించి అయినా చెప్తున్నాడు.
నా గురించి.
బాబా ఆవిడ తెలుసా మీకు?
మా మొదట ఆవిడండి.
బతికే ఉందా?
మా మొదట ఆవిడ.
ఏదో జబ్బు వచ్చి చనిపోయిందన్నావు ఏదో.
మరి నీ తలేది ఏది పెట్టేస్తావండి కొంప తీసి ఇక్కడ తీసి
చచ్చిపోయింది ఇదని ప్రూఫ్స్ చూపించారు మేడం. కాదు మేడం.
అదే అసలు ఆ రికార్డ్స్ కూడా తీయిస్తాం ఉండండి. మీకు చూపించిన రికార్డ్స్ ఏంటి, ఈవిడెవరు, ఏంటి కథ అని.
ఏంటండి చంద్ర గారు, బ్లేడ్ ఇచ్చినా ఓకే, కత్తి ఇచ్చినా ఓకే, మీరు ఇచ్చినా ఓకే, నేను ఇచ్చా నేను తెచ్చుకున్నా ఓకే అన్నారు. ఇమ్మంటారా ఏంటి ఇప్పుడు?
ఆవిడ మొదట ఆవిడండి.
ఆ చనిపోయిందన్నారు కదా జబ్బు వచ్చి, ఆవిడ చనిపోయిందనే చెప్పి.
ఆహా అబ్బాబ్బా, ఈయన ట్విస్ట్ ఏంటో వినండి మేడం. నేను ఎవరితోటి అక్రమ సంబంధాలు పెట్టుకోలేదండి, ఆవిడ కూడా నా భార్య కదా. మీరు అక్రమ సంబంధం అంటే తలకోస్తాను కానీ ఇక్కడ ఇప్పుడు నాది అక్రమ సంబంధం కాదుగా, లీగల్ సంబంధం. ఆవిడ ఫస్ట్ భార్య, ఈవిడ సెకండ్ భార్య.
అది మొదటి భార్య చనిపోయింది అనుకున్నాము
అనుకున్నాం.
ఆవిడ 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 కలిసింది.
సూపర్ సార్.
మాట్లాడుతున్నావయ్యా ఇందాకటి నుంచి ఏ ఒక్క నెంబర్ తో కంటిన్యూస్ గా మాట్లాడుతున్నావు అంటే కనుక నా మొదటి భార్యతో అని ఒక ఎందుకు ఈ సీక్రెసీ ఎందుకు?
మాట చెప్పలా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.